Hello friends, welcome to Crime Watch with Harshavardhan. Dharmasthala దేశంలోని ప్రతి ఒక్కరి కళ్ళు ఇప్పుడు ధర్మస్థల వైపే ఉన్నాయి. ముఖ్యంగా మీడియా, సోషల్ మీడియాకు సంబంధించిన కెమెరా కళ్ళన్నీ ధర్మస్థలి వద్దే కేంద్రీకృతమై ఉన్నాయి. ఎప్పుడు ఏ గోతుల నుంచి అస్థిపంజరాలు బయటపడతాయని లక్షలాది కళ్ళు ఎదురు చూస్తున్నాయి. అందరి నిరీక్షణ ఫలించింది. సైట్ నెంబర్ సిక్స్ నుంచి ఒక అస్థిపంజరం, అంటే పాక్షికంగా ఉన్న ఒక అస్థిపంజరం బయటపడింది. సిట్ అధికారులు దాన్ని ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ టీంకి అందించారు. వాళ్ళు దాన్ని భద్రపరిచారు. ఈ మాజీ శానిటేషన్ కార్మికుడు అంటే విజిల్ బ్లోయర్ మొత్తం పదిహేను సైట్స్ సిట్ అధికారులకి తెలియజేశాడు. ఈ మాజీ శానిటేషన్ కార్మికుడు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ధర్మస్థలిలోని మంజునాథేశ్వర ఆలయంలో పనిచేశాడు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి వంద మందికి పైగా మహిళలు, యువతుల మృతదేహాలని పూడ్చాను, కాల్చానని పోలీస్ డిపార్ట్మెంట్కి కంప్లైంట్ ఇచ్చాడు. దాంతో కర్ణాటక ప్రభుత్వం D G P, director general of police Pranav Mohanty ఆధ్వర్యంలో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీముని ఏర్పాటు చేసింది. ఇందులో డీసీపీ, డిఎస్పీ, ఎస్పీ స్థాయి అధికారులు, అలాగే ఇరవై మంది మెరికల్ లాంటి పోలీస్ అధికారులు ఉన్నారు. వీళ్ళందరూ ఎప్పుడైతే ఈ మాజీ శానిటేషన్ కార్మికుడు ఆరోపణ చేశాడో, మంగళవారం దాదాపు రెండున్నర గంటల ప్రాంతంలో భారీ బందోబస్తు మధ్య సిట్ అధికారులు, వాళ్లతో పాటు రిజర్వ్డ్ ఫారెస్టర్ అధికారులు, ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ టీం, అలాగే ఎస్ఓ, సిఓ టీం, వీళ్ళందరూ ఈ మాజీ శానిటేషన్ విజిల్ బ్లోయర్ని తీసుకుని సైట్ నెంబర్ వన్కి వెళ్ళారు. అక్కడ దాదాపు పది నుంచి పదిహేను మంది కూలీలు కూడా పాల్గొన్నారు. వాళ్ళు పలుగు, పార, గడ్డపారలతో సైట్ నెంబర్ వన్లో తవ్వకాలు మొదలుపెట్టారు. దాదాపు రెండున్నర అడుగులు తవ్విన వెంటనే రెడ్ కలర్లో ఉన్న ఒక జాకెట్ ముక్క, పాన్ కార్డ్, ఒక ఏటీఎం కార్డ్ బయటపడ్డాయి. ఏటీఎం కార్డు మీద లక్ష్మి అన్న పేరుంది. వీటినన్నింటినీ సిట్ అధికారులు భద్రపరిచారు. వాటిని ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ టీంకి అందజే అందజేశారు. ఈ లక్ష్మి అన్నది ఎవరు, ఏంటన్నది ముందు ముందు రోజుల్లో మనకు తెలిసిపోతుంది. ఆ తర్వాత మూడు అడుగుల గొయ్యి తవ్విన వెంటనే నీళ్లు ఉబికి ఉబికి బయటకు వచ్చాయి. ఎందుకంటే ఈ సైట్ ఈ నేత్రావతి నదికి దాదాపు ఎనిమిది నుంచి పది మీటర్ల దూరంలో ఉంది. దాంతో నీళ్లు ఉబికొచ్చాయి, గొయ్యంతా నీళ్లతో నిండిపోయింది. తవ్వకం జరపడం కష్టంగా మారిపోయింది. దాంతో నీటిని తవ్వే యంత్రాన్ని రప్పించి ఆ నీరంతటిని బయటకు తోడేశారు. ఆ తర్వాత దాదాపు పది అడుగుల లోతు గొయ్యి తవ్వారు. కానీ ఎటువంటి అస్థిపంజరం కూడా బయటపడలేదు. అప్పుడు సిట్ అధికారులు ఈ విజిల్ బ్లోయర్తో ఇంకా లోతు తవ్వమంటావా అని అడిగితే అక్కర్లేదని చెప్పారు. దాంతో సైట్ నెంబర్ వన్లో తవ్వకాలు ఆపేసి సైట్ నెంబర్ టూకి వెళ్ళారు. అక్కడ తవ్వకాలు మొదలుపెట్టారు. అక్కడ కూడా దాదాపు పదిహేను అడుగుల వెడల్పు, పది అడుగుల లోతు గొయ్యి తవ్వారు. కానీ ఎటువంటి అస్థిపంజరం కూడా బయటపడలేదు. అప్పుడు సిట్ అధికారులు ఈ మాజీ శానిటేషన్ కార్మికుడితో, నువ్వు ఇంతకు ముందు దాదాపు వందకు పైగా మృతదేహాలు పాతిపెట్టానని చెప్పావు కదా, మరి నువ్వు పది అడుగుల లోతు తవ్వి పాతిపెట్టావంటే లేదు, అంత లోతు నా తవ్వలేదు అంటే మరి ఇప్పటిదాకా అయితే అస్థిపంజరాలు బయటపడలేదు, ఇంకా లోతు తవ్వమంటావు అనేది అక్కర్లేదని చెప్పాడు. దాంతో అప్పటికే సాయంత్రం అయిపోయింది. దాంతో సైట్ నెంబర్ టూలో తవ్వకాలు ఆపేశారు. బుధవారం రోజు మళ్ళీ సిట్ అధికారులు, రిజర్వ్ ఫారెస్ట్ అధికారులు, forensic science laboratory team, S O C O team మొత్తం అందరూ కలిసి ఈ మాజీ శానిటేషన్ కార్మికులు తీసుకెళ్లారు. ఎక్కడెక్కడికైతే తీసుకెళ్లారో ఈ విజిల్ బ్లోయర్ మాస్క్ ధరించాడు, కింద నుంచి పై వరకు నల్లటి దుస్తులు ధరించాడు. ఎందుకంటే అతని ప్రాణాలకి ప్రమాదం ఉంది కాబట్టి అతన్ని జాగ్రత్తగా రక్షించుకోవాల్సిన బాధ్యత సిట్ అధికారులు దగ్గర ఉంది కాబట్టి మాస్క్ అది తీసుకుని వెళ్లారు. సైట్ నెంబర్ త్రీలో తవ్వకాలు జరిపారు. దాదాపు పది అడుగుల లోతు తవ్వారు, కానీ ఎటువంటి అస్థిపంజరము పుర్రెలు బయటపడలేదు. దాంతో మళ్లీ సిట్ అధికారులు మాజీ శానిటేషన్ కార్మికుడిని ఇంకా లోతు తవ్వమని అడుగుతా ఉంటే అక్కర్లేదని చెప్పాడు. అలా site number four, site number ఫైవ్లో కూడా తవ్వకాలు జరిపారు, కానీ ఎటువంటి అస్థిపంజరాలు పుర్రెలు బయటపడలేదు. దాంతో చాలామందికి ఈ విజిల్ బ్లోయర్ మీద అనుమానాలు కలిగాయి. ఎందుకంటే దాదాపు పదిహేను ప్లేసులు చూపించాడు, వందకి మందికి పైగా మహిళలు యువతుల మృతదేహాలను తాను పూడ్చానని చెప్పాడు. కానీ ఐదు సైట్లలో ఎటువంటి అస్థిపంజరాలు బయటపడకపోవడంతో అందరికీ అనుమానం కలిగింది. నాకు తెలిసిన సమాచారం ప్రకారం ఒక సిట్ అధికారి ఈ విజిల్ బ్లోయర్ని అడిగారు, సరే నువ్వు ఇంతకు ముందు రహస్యంగా ఒక గొయ్యి తవ్వి అక్కడి నుంచి ఎముకలు పుర్రె తీసుకొచ్చి పోలీస్ డిపార్ట్మెంట్కి ఇచ్చావు, సబ్మిట్ చేసావు కదా, ఆ గొయ్యి ఎక్కడ తవ్వావో ఏంటో చూపిమని అడిగితే విజిల్ బ్లోయర్ ఎటువంటి సమాధానం చెప్పలేదు. బహుశా రాబోయే రోజుల్లో చెప్తుండొచ్చు. దాంతో ప్రతి ఒక్కరికి అనుమానం కలిగింది. ఎందుకంటే ఐదు ప్లేసులు కూడా ఎటువంటి అస్థిపంజరాలు ఏమీ బయటపడలేదు. ఈరోజు అంటే గురువారం సైట్ నెంబర్ సిక్స్లో మళ్ళీ భారీ బందోబస్తు మధ్య ఈ మాజీ శానిటేషన్ విజిల్ బ్లోయర్ని తీసుకుని వెళ్లారు, తవ్వకాలు జరిపారు. కొన్ని అడుగుల లోతు తవ్విన వెంటనే ఒక పాక్షికంగా ఉన్న అస్థిపంజరం బయటపడింది. ముఖ్యంగా సైట్ నెంబర్ వన్ నుంచి సైట్ నెంబర్ ఎయిట్ వరకు ఈ ఎనిమిది ప్లేసులు ఈ నేత్రావతి నది దగ్గర పరిసర ప్రాంతాల్లో ఉన్నాయి. ఆ తర్వాత నాలుగు ఈ నేత్రావతి నదికి దగ్గరలో ఉన్న హైవే పక్కనున్న దాంట్లో నాలుగు ప్లేసులు ఉన్నాయి. సో మొత్తానికి సైట్ నెంబర్ సిక్స్లో పాక్షికంగా ఉన్న అస్థిపంజరం బయటపడింది. దాంతో ఈ విజిల్ బ్లోయర్ చెప్పిన దాని మీద అందరికీ నమ్మకం కుదిరింది. మొన్నటిదాకా అంటే నిన్నటిదాకా ఎవరికీ నమ్మకం కుదరలేదు. బహుశా ఈ ఈ విజిల్ బ్లోయర్ చెప్పేవన్నీ అబద్ధాలు, ఇతని వెనుక ఏదో ఎవరో ఉన్నారు, ఒక రాజకీయ కుట్ర ఉంది, ఇతను ఏదో కుట్ర చేశాడని అందరూ అనుకున్నారు. దాంట్లో మీడియా, ముఖ్యంగా ఈ సోషల్ మీడియాకు సంబంధించిన యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, చాలామంది యూట్యూబర్స్ కూడా ఈ శానిటేషన్ కార్మికుని అనుమానించారు. ఎందరో రకరకాల కథలు కథనాలు ఇవన్నీ వినిపించారు. మొత్తానికి అందరి నిరీక్షణ ఫలించింది. ఇప్పుడు ఇప్పుడిప్పుడే డొంక కదులుతోంది. ఇక ఇంకా దాదాపు తొమ్మిది సైట్ ప్లేసెస్ మిగిలి ఉన్నాయి. ఎప్పుడైతే సైట్ నెంబర్ సిక్స్ నుంచి అస్థిపంజరం బయటపడిందో విజిల్ బ్లోయర్ తరఫున వాదిస్తున్న లాయర్ మంజునాథ్ ఒక ప్రెస్ నోట్ను విడుదల చేశాడు. ఈ విజిల్ బ్లోయర్ ఏ ఏ సైట్లలో, అంటే మొత్తం పదిహేను చూపించాడు. ఈ పదిహేను సైట్లలో ఏ ఏ సైట్లలో ఎన్నెన్ని మృతదేహాలను తాను పూడ్చిపెట్టాడో ఒక లిస్టు కూడా Manjunath lawyer press note release చేశాడు. ఇప్పుడు అది సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. దాని ప్రకారం ఎన్నున్నాయో నేను ఇప్పుడు మీకు చెప్తాను. సైట్ నెంబర్ వన్లో రెండు డెడ్ బాడీస్ని పాతి పెట్టానని విజిల్ బ్లోయర్ చెప్పారు. అలాగే సైట్ నెంబర్ టూలో రెండు డెడ్ బాడీలు, సైట్ నెంబర్ త్రీలో రెండు dead bodies, site number four and five నాలుగు ఐదు సైట్లలో ఆరు dead bodies, site number six and seven eight ఆరు ఏడు ఎనిమిది సైట్లలో ఎనిమిది డెడ్ బాడీస్ చొప్పున పాతి పెట్టాను. అలాగే సైట్ నెంబర్ నైన్లో ఆరు నుంచి ఏడు డెడ్ బాడీస్, సైట్ నెంబర్ లెవెన్లో తొమ్మిది డెడ్ బాడీలు, సైట్ నెంబర్ ట్వెల్వ్ నాలుగు నుంచి ఐదు బాడీస్, సైట్ నెంబర్ పదమూడులో the highest number among these marked locations, అంటే సైట్ నెంబర్ పదమూడులో ఎక్కువ మృతదేహాలు, మహిళలకి సంబంధించినవి, యువతులకి సంబంధించిన మృతదేహాలు సైట్ నెంబర్ పదమూడులో తాను పాతి పెట్టానని ఈ విజిల్ బ్లోయర్ చెప్పాడు. దీని ప్రకారం ఇప్పుడు అందరి కళ్ళు సైట్ నెంబర్ పదమూడు వైపే ఉన్నాయి. ఎందుకంటే అక్కడే ఎక్కువ మందిని పాతిపెట్టారు కాబట్టి అక్కడ తవ్వితే ఎన్ని అస్థిపంజరాలు బయటపడతాయో మనం ఎదురు చూద్దాం. మొత్తానికి సైట్ నెంబర్ సిక్స్లో ఒక పాక్షికంగా ఉన్న అస్థిపంజరం బయటపడింది. ఇంకా రేపు site number seven eight nine ten eleven twelve ఆ తర్వాత థర్టీన్ అందరూ ఎదురు చూస్తున్న సైట్లో తవ్వకాలు జరుపుతారు. సిట్ అధికారుల జోరు చూస్తుంటే మరికొన్ని రోజుల్లోనే, అంటే నాలుగైదు రోజుల్లోనే ఈ పదమూడు సైట్లలో తవ్వకాలు జరుపుతారు. ఆ గోతుల్లో నుంచి ఎన్ని అస్థిపంజరాలు, పుర్రెలు బయటపడతాయో మనం వేచి చూద్దాం. మొత్తానికి అందరికీ ఉన్న అనుమానాలు ఈ సైట్ నెంబర్ సిక్స్ తవ్విన గోతుల నుంచి అస్థిపంజరం బయటపడింది. దాంతో ఈ విజిల్ బ్లోయర్ మీద నమ్మకం అయితే కుదిరింది. సిట్కి నేతృత్వం వహిస్తున్న డీజీపీ ప్రణవ్ మహంతిని కేంద్ర సర్వీసులోకి డిప్యుటేషన్ మీద తీసుకోవాలని అనుకుంటున్నారు. మరి ఇదే టైంలో ఈ తవ్వకాలు జరుపుతున్నారు. ఆల్రెడీ కర్ణాటక ప్రభుత్వం డీజీపీని సిట్కి అధికారిగా నియమించింది. మరి పూర్తి కాలేదు ఆపరేషన్, ఇప్పుడే కేంద్ర సర్వీసులకు ఎందుకు తీసుకుంటున్నారు అన్న అనుమానాలు చాలామంది వ్యక్తం చేస్తున్నారు. దానికి సంబంధించిన వివరాలు మనకి ముందు ముందు తెలిసిపోతాయి. ఈ ధర్మస్థలిలో ఈ తవ్వకాలకు సంబంధించిన అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు తెలియజేస్తాను. బహుశా రేపు మరిన్ని సంచలనమైన విషయాలు బయటపడే ఆస్కారం ఉన్నాయని నాకు అందుతున్న సమాచారం. దీన్ని ఎప్పటికప్పుడు తెలియజేస్తాను. మరి మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కూడా నాకు తప్పకుండా తెలియజేయండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.